అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Doctor Shyam Prasad Mukherjee గారి జయంతి సందర్భంగా కరీంనగర్ బీజేపీ పశ్చిమ జోన్ ఆధ్వర్యంలో నగర్లోని బీజేపీ జెండా గద్దె వద్ద శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ నరహరి లక్ష్మారెడ్డి గారు బీజేపీ నాయకులతో కలిసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
విద్య
ఈ సందర్భంగా పశ్చిమ జోన్ అధ్యక్షులు జాడి బాలరెడ్డి గారు మాట్లాడుతూ జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు నెహ్రూ గారి మంత్రివర్గంలో కేంద్ర మంత్రిగా పనిచేస్తూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి అయిన ఆర్టికల్ త్రీ సెవెంటీను ఎత్తివేయాలని పదవికి రాజీనామా చేశారని అన్నారు.
కాశ్మీర్ ఆర్టికల్ తన పలు
పలు అంశాలపై వీరు మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం. అనంతరం వీరి జయంతికి గుర్తుగా ఈ ఏడు మొక్కను నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరితో పాటు అధ్యక్షులు చంద్రగిరి వేణు, పోతు జగదీష్, ఈరెడ్డి తిరుమల రెడ్డి, అబ్బిడి మాధవరెడ్డి, పాకాల వెంకటేశ్వరరెడ్డి, నాయకులు ఎన్ఎం ప్రకాష్, బండి రమణారెడ్డి, మామిడి రమేష్ బాబు, రవిగోపాల్, దయ్యాల మల్లేశం, సంజీవ్ కుమార్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
బూత్గా డి నాయక్ డి పాల్.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, బీజేపీ బీజేపీ జిందాబాద్ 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 జిందాబాద్. లోపల మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, బీజేపీ బీజేపీ. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను.
బీజేపీ పశ్చిమ జోన్ ఆధ్వర్యంలో జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, మాజీ అదే పార్టీకి అధ్యక్ష కొనసాగిన, అదేవిధంగా ఈ అఖండ భారతదేశం కోసం ముక్తకంఠంతో భారతదేశంలోని దేశమంతా ఒకటే నినాదంతో మహా ఉద్యమం చేసినటువంటి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ ముఖర్జీ గారు ఈ దే భారతదేశంలోని అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో భారతదేశంలోని జమ్మూ కాశ్మీరు అంతర్భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్ను విడదీసి మూడు వందల డెబ్బై ఆర్టికల్ను తీసుకొచ్చి ఈ దేశంలో ఒకటే రెండు రాజధానులు, ఇద్దరు ప్రధానులు, రెండు రాజ్యాంగాలు, ఈ విధంగా అప్పుడున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని రద్దు చేయాలి, ఆ విధానాన్ని ఉండద్దు, ఈ దేశంలోని జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలోని భాగమని ఆయన యొక్క ప్రాణాలను త్యాగం చేసినటువంటి మహానుభావుడు ఈ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన ఆశయ సాధన కోసం, ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారతదేశంలోని భారతదేశం మూడు సార్లు ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ దేశం కోసము, ఆయన ఆశయ సిద్ధి సాధన కోసము మూడు వందల డెబ్బై త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను ఈ అంతర్భాగం, భారతదేశ అంతర్భాగమైన జమ్మూ కాశ్మీర్ను ఈ దేశంలోనూ కలిపినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఈ విధంగా అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అనేకమైన తప్పిదాలు చేసి అనేకమైనటువంటి దుర్మార్గపు ఆలోచనతో ముందుకెళ్ళినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఒకటొకటిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క సమస్యను కూడా ఎలాంటి తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా ప్రతి సమస్యను పరిష్కారం చేస్తున్నటువంటి నరే చేస్తున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఆయన యొక్క పరిపాలన కూడా ఆ రోజు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఏ ఆశయ సాధన కోసం అయితే పనిచేసిరో ఆ ఆశయ సాధన ఈరోజు మన భారతదేశంలో సిద్ధిస్తున్నది. కాబట్టి నరేంద్ర మోడీ గారి పరిపాలనను ఈ దేశ ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. అదేవిధంగా మన ప్రపంచంలోని దే అన్ని దేశాలు కూడా స్వాగతిస్తున్నాయి. నిన్నాక మొన్ననే ఈ భారతదేశం కూడా నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదగడానికి కారణము ప్రధాని నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈరోజే వరల్డ్ బ్యాంకు కూడా ఒక ప్రకటన చేసింది. ఈరోజు ఏదైతే సామాజిక పౌరులందరూ సమానత్వంతో ఉంటున్నారు అంటే అది భారతదేశం లోపల నాలుగవ స్థానంలో కూడా ఇరవై ఐదు పాయింట్ ఐదుతోని ఈరోజు భారతదేశము నాలుగవ నూట డెబ్బై ఒకటి సర్వే చేస్తే ఆ నూట డెబ్బై ఒక దేశాల లోపల ఈరోజు భారతదేశం నాలుగవ స్థానంలో ఎదిగింది. అంటే దీనికి కారణం నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలు అందరికీ సమానత్వంతో సమాన సామాజిక న్యాయంతో అందుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ దేశంలోని చేసే చేసే పౌరులందరూ కూడా సామాజిక కోణంలో అందరూ సమానమే అనే కోణంలోకి ముందుకెళ్తున్నారంటే ఇది కేవలం కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలన అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు మనం ఏదైతే అదేవిధంగా ఈరోజు ఈయన జన్మదినాన్ని శ్యామప్రసాద్ ముఖర్జీ జన్మదిన పురస్కరించి కూడా ప్రతి బూత్లో కూడా కూడా మొక్కలు నాటే కార్యక్రమం కూడా నడుస్తున్నది. ప్రతి బూత్లో కూడా ప్రతి బూత్ అధ్యక్షులు కూడా ఈ పెద్ద ఎత్తున కూడా మొక్కలు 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 నాటుతున్నారు. ఈ యొక్క ఏదైతే మన పశ్చిమ జోన్ లోపల కూడా ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా విజయవంతం చేస్తున్నాం. కాబట్టి శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి మరొక్కసారి కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ కూడా ఈరోజు మన ఏదైతే నిన్న మొన్న ఈ యొక్క ఏది ఖార్గే గారు కానీ అదే రేవంత్ రెడ్డి గారి ఈ యొక్క దేశ మన బీజేపీ పార్టీ పైన అదేవిధంగా మోడీ గారి పైన అనేక విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలు ఏదైతున్నాయో మేము కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశం నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశ ప్రజల కొరకు అనునిత్యం కూడా పోరాడుతున్నాడు. సో ప్రతిరోజు కూడా సుమారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రతి వారి పేదవారందరికీ అందే విధంగా కృషి చేస్తున్నారు. ఈ యొక్క మీ తప్పిదాలను కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు సవరిస్తుంటే ఈరోజు ఈ యొక్క ఖార్గే గారికి అది మతి తప్పిందో ఏమో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. మోడీ గారు మీరు రకరకాల కూతలు కూతున్నాడు. ఖార్గే గారు మీరు ఒక్కసారి మోడీ గారి గురించి చదవండి, మీరు మోడీ గారి గురించి తెలుసుకోండి. ప్రపంచంలో కూడా అన్ని దేశాలే మోడీ గారిని మెచ్చుకుంటున్నాయి. ప్రపంచంలో అన్ని దేశాలే ఈరోజు మోడీ గారు ఈరోజు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. భారతదేశం అంటే అగ్రదేశాలే భయపడుతున్నాయి ఈరోజు. కానీ మీరు ఇక్కడ దేశంలో కూడా అనేక సం అభివృద్ధి పథకాలు చేస్తుంటే మీరు ఆయనను పిచ్చి కూతలు కూస్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మరి ఆయన సూచించినట్టు మీరు మాట్లాడుతున్నారా? రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ఒక మాట్లాడే ముందు ఒక హోదాతో గౌరవంతో మాట్లాడే మోడీ గారిని ఎక్కడ కూడా ఏ ఒక్క దేశం కూడా ఈరోజు విమర్శిస్తలేదు. ఈరోజు ఇప్పుడు ప్రస్తుతం కూడా బయట దేశాల్లో కూడా ట్రినిడాడ్ ఇంకా వేరే దేశాల్లో కూడా ఈరోజు ఆయన యొక్క మీరు ఆహ్వానం చూస్తే మీకే అర్థమవుతుంది ఏ విధంగా ఆయనను ఆహ్వానిస్తారు, స్వాగతిస్తున్నారు. ఒక్కసారి గుర్తుంచుకోండి. అయినా కూడా ఒక మోడీ గారి మీద మీరు విమర్శలు చేసినప్పుడు దగ్గర పెట్టుకొని ఒక ఆలోచనతోని హుందాతనంతో మాట్లాడడానికి సందర్భంగా తెలియజేస్తూ నా భారత్ మాతాకి, భారత్ మాతాకి,
శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా భారతదేశంలో ప్రతి బూత్ లోపల వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకొని వారి జయంతి సందర్భంగా బీజేపీ పార్టీ ప్రతి బూత్ లోపల మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అంటే ఒకటే, ఈ భారతదేశంలో కాశ్మీర్ అంతర్భాగం అయినప్పటికీ కూడా వారు ఆ దేశాన్ని భారతదేశం లోపల విలీనం చేయాలని చెప్పి ఆనాడు ఉన్నటువంటి నెహ్రూ గారి ప్రభుత్వంలో తన ఏది తన మంత్రి పదవిని కూడా రాజీనామా చేసి వారు ఒకటే అన్నారు, భారతదేశంలో అంతర్భాగంలో విలీనమైనటువంటి కాశ్మీర్లో ఏక్ దేశమే దో నిషాన్ దో ప్రధాన్ దో రాజ్యాంగాలు ఉండొద్దు అని చెప్పి ఏదైతే నినాదం చేసిండో మరి ఆనాడు బీజేపీ పార్టీ ఎక్కడ కూడా లేదు. మరి వారి ఆశయాలకి ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేసి కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం చేశారు. వారు ఆనాడు అంత్యోదయ పథకాన్ని అన్నప్పుడు ఈరోజు ప్రతి అంత్యోదయ పథకాన్ని ప్రవేశపెడతా ఉన్నాడు. ఆనాడు ఏదైతే వారి ఆశయాలు ఉన్నారో ఆ ఆశయాలకు అనుగుణంగా ఈ యొక్క మన భారత ప్రధాని చేస్తూ ఉన్నారని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తూ వారికి ప్రగాఢ నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలను.
ఫోటో గిట్రా ముంగడికి మధ్యలో దిగిరా.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe T D News K N R. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.